చరిత్రను నూతనముగా మార్చగలిగేది ఒకటి ఉంది. చరిత్రను నూతనముగా మార్చగలిగేది, నీ చరిత్రనే నూతనముగా మార్చగలదు, అది ఒకటి ఉంది. రెండవది, మనుషులకు, పరిస్థితులకు, పరిస్థితులకు అన్నిటికీ సైతాను కూడా సవాలు విసిరేది. అది ఏ పరిస్థితి అయినా, కరువులైనా, ఖడ్గమైనా, రోగమైనా, వ్యాధి అయినా, శత్రువు అయినా, ఏ పరిస్థితిలోనైనా చరిత్రను కూడా మార్చగలిగేది ఒకటి ఉంది. అంతేకాదు, అనేకులకు మాదిరికరముగా నిలుచుటకు, చరిత్రనే తిరిగి రాయుటకు, చరిత్రలో నిన్ను చూసి, నీ చరిత్రను చూసి అనేక మంది ప్రేరేపించబడి దేవుణ్ణి వెంబడించు వారై నిన్ను ఒక మాదిరిగా చూసుకునేటువంటి ఒక్క సవాల్ ఒకటి ఉంది. అదేంటి? అదేంటి? దేవుని బిడ్డలారా, దేవుని ఎదుట మనము చేసుకునే తీర్మానము.
ఆమేన్.
Praise the Lord.
హల్లెలూయా.
మన పరిస్థితులన్నిటిని కూడా మార్చగలిగేది తీర్మానం. తీర్మానము చేసుకున్న వ్యక్తిని దేవుడు అలా అరచేతుల మీద పెట్టుకుంటాడు. తీర్మానము తీర్మానం అనేది చరిత్రనే తిరిగి నూతనముగా రాయగలదు.
ఆమేన్.
తీర్మానం అనేది పరిస్థితులకు, సైతానుకు, లోకానికి, లోక సంబంధమైన మనుషులకు ఛాలెంజ్ని విసిరేది తీర్మానం. ఇక జీవము కలిగిన దేవుని వెంబడించటానికి ఇంకా ఎంతటి తీర్మానం మనం చేసుకోవాలి. ఇక నేను పాపము చేయను, ఇక నేను లోకంలోనికి వెళ్ళను, ఇక గడిచిన సంవత్సరం చాలు వేషధారణ జీవితం, ఇక మిగిలిన ఈ కొత్త సంవత్సరంలో ఒక నూతనమైన జీవితం నేను జీవిస్తూ ప్రభువుని వెంబడిస్తా. ఇదే నా తీర్మానం. చచ్చినా కూడా ఇక నేను ఈ తీర్మానానికి కట్టుబడి ఉంటానని దేవుని కొరకు ఎందుకు చెయ్యలేము, ఎందుకు చెయ్యకూడదు? మీరు ఒకసారి ద్వితీయోపదేశ కాండంలో చూడండి, ముప్పయో అధ్యాయం పదహైదో వచనం.
చూడుము,
చూడుము,
నేడు నేను
నేడు నేను
జీవమును మేలును
జీవమును మేలును
మరణమును కీడును
మరణమును కీడును
నీ ఎదుట ఉంచి ఉన్నాను.
నీ ఎదుట ఉంచి ఉన్నాను.
జీవమును
ఏమంటా? నీ ఎదుట పెట్టాను జీవం, మరణం, మేలు, కీడు.
మేలు కీడు
ఇంకొక మాట చూస్తే పంతొమ్మిదవ వచనములో జీవమును, మరణమును, ఆశీర్వాదము, శాపం
జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుటను ఉంచి.
నీ ఎదుట పెట్టాను. నీకేది కావాలో ఇప్పుడు నువ్వేం చేయాలి? తీర్మానం చేసుకోవాలి. నువ్వు తీర్మానం చేసుకోవాలి. నువ్వు తీర్మానం చేసుకునే సమయం. నీకు లోకం కావాలా లోకంలో ఉండు, దేవుడు కావాలా దేవుని తో నడువు, పరలోకం కావాలా పైనున్న వాటిని వెదుకు, పాతాళం కావాలా భూ సంబంధమైన వాటిని వెదుకు. ఏది కావాలి నీకు? నీకేది కావాలి? నీ తీర్మానం ఎలా ఉంది? నువ్వు తీసుకున్న తీర్మానం ఇప్పటి వరకు ఎలా ఉంది? ఇక ముందు ఎలా ఉండాలి? అందుకే నీవు తీసుకున్న తీర్మానం మీద ఆధారపడింది. మొదటి రాజుల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో చూడండి.
ఏలియా జనులందరి దగ్గరకు వచ్చి
ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళందరూ దేవుని ప్రజలే అయినా ఏలియా జనులందరి దగ్గరికి వచ్చి,
జనులందరి దగ్గరకు వచ్చి ఎన్నాళ్ళ మట్టుకు
ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య ఉన్నారు?
మీరు రెండు తలంపుల మధ్య తలంపుచుందురు? యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి,
యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించండి,
ఆయనను అనుసరించుడి, బయలుదేవుడైతే వారిని అనుసరించుడని ప్రకటన చేయగా,
బయలు దేవుడైతే వాడిని అనుసరించండి.
ఎన్నాళ్ళ వరకు మీరు
రెండు తలంపుల మధ్య తడబడుచు.
రెండు తలంపులు? పరిశుద్ధుడైన దేవుడు, పరిశుద్ధమైన వివాహం అంటావు, అన్ని అపవిత్రమైన కార్యాలు చేస్తారు. దేవుని బిడ్డలారా, ఎన్నో విధాలుగా ఎన్నో విధాలుగా ప్రజలు రెండు తలంపుల మధ్య, ఇంకొందరు సేవ గురించి, కొందరు వివాహం గురించి, వివాహం చేసుకుందామా వద్దా, చేసుకుందామా వద్దా, రెండు తలంపులు. బాప్తిసం తీసుకుందామా వద్దా, తీసుకుందామా వద్దా, నిలబడతామా నిలబడలేమా, నిలబడతామా నిలబడలేమా, రెండు ఆలోచనలు. సేవ చేతుమా పోదుమా. అట్లా కాకుండా కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, వ్యాధులైనా, బాధలైనా, ఇరుకులైనా, ఇబ్బందులైనా, చచ్చిపోయినా పర్వాలే, నేను చేసుకున్న తీర్మానానికి కట్టుబడి ఉంటా, చావైనా బ్రతుకైనా క్రీస్తే.
ఆమేన్.
ఇంకొక ఆయన కూడా అంటాడు అంటాడు నేనైతే అంటాడు. ఎవరైనా? యెహోషువ. Praise the lord, హల్లెలూయా.
hallelujah. హల్లెలూయా.
యెహోషువ ఏమంటాడు? మీ ఇష్టం, బలవంతం ఏం లేదు.
యెహోషువ గ్రంథం.
యెహోషువ గ్రంథం,
యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన యెడల
యెహోవా సేవించడం మీ దృష్టికి ఒకవేళ కీడు, అమ్మో దేవుణ్ణి నమ్ముకుంటే మనకు కీడే వస్తుంది, దేవుణ్ణి నమ్ముకుంటే మనకు అదే జరుగుతుంది, దేవుణ్ణి నమ్ముకుంటే మనకు కష్టాలు వస్తున్నాయి, నష్టాలు వస్తున్నాయి అని అనుకుంటారా?
తోచిన యెడల మీరు మీరు ఎవరిని సేవించెదరో, నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశంలో మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి.
ఆ ఆ ఆ చూడండి,
మీరు ఎవరిని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటి వారిని యెహోవాను సేవించెదము.
ఆ నేనును నా ఇంటి వారు మాత్రం యెహోవాను సేవించెదము. ఇంకొక ఆయన అంటాడు, అపోస్తుడైన పౌలు ఏమంటాడు? నా మట్టుకైతే
బ్రతుకుట క్రీస్తే.
బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభం. నా మట్టుకైతే. దేవుని బిడ్డలారా, ఇది ఎంత గొప్ప తీర్మానం అండి.
ఎంత గొప్ప తీర్మానం అండి! పరిస్థితులనే మార్చగలిగిన శక్తి ఆ ఒక్క మాటలో ఉంది.
Yes, Lord.
చరిత్రను చరిత్రనే
మార్చగలరు.
నూతనముగా తిరగ రాయగలద ఆ మాట.
ఆమేన్.
రూతు గ్రంథములో చూస్తే రూతు ఒక మోయాబీయురాలు. రూతు ఏం చేసింది? దేవుడు ఒక దర్శనం ఇచ్చాడా? నోరును ముట్టి నా మాటలు నీ నోట్లో ఉంచుతారు రూతు, నిన్ను గొప్పగా చేస్తారు రూతు, నిన్ను నీకు గర్భఫలం ఇస్తారు రూతు. ఏమైనా చెప్పాడా? నీ పేరు వంశావళిలో చరిత్ర తిరగరాసేటట్టు, చరిత్రల వంశావళిలో నీ పేరు వ్రాస్తా అని చెప్పాడా? ఈ రోజు నీకు ఎన్ని వాగ్దానాలు ఇచ్చి, ఎన్ని దర్శనాలు ఇచ్చి, నిన్ను గొప్పగా చేస్తా, నిన్ను గొప్ప జనం చేస్తా ఎన్ని అన్నా కూడా, ఇన్ని తెలిసినా దేవుడు ఇన్ని మాట్లాడినా, ఇన్ని అద్భుతాలు చేసినా, రూతు పరిశుద్ధ గ్రంథములో ఉన్న రూతు, అసలు ఈ రూతు గ్రంథము ఒక అద్భుతం తెలుసునా? ఒక కుటుంబ కథ. న్యాయాధిపతుల కాలములలో రాజు లేడు, యుద్ధాలు లేవు, ధర్మశాస్త్ర ఆజ్ఞలు ఖచ్చితంగా పాటించాలి అన్న రోజులు కాదు. విచ్చలవిడిగా తిరుగుతున్న రోజులవి, శత్రువులు లేరు అవి. ఆ రోజుల్లో ఒక కుటుంబ కథ, ప్రేమ కథ, దేవునికి మానవుల పట్ల ఉన్న ప్రేమ కథ, ప్రేమ చరిత్ర. ఆ రూతు గ్రంథం రాయడానికి కారణం మత్తయి సువార్తలో కొన్ని వందల సంవత్సరాల తర్వాత రూతు యేసుక్రీస్తు వంశావళిలో వ్రాయబడడానికి కారణం ఆమె తీసుకున్న నిర్ణయమే చరిత్రను మార్చగలిగినదే. కొట్టాలి చప్పట్లు.
హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, ఈరోజు నీ తీర్మానములో దమ్ముందా? నీ తీర్మానములో ఒక రోషం ఉందా? నీ తీర్మానములో నువ్వు తీసుకున్న తీర్మానము, ఆ ఒక్క తీర్మానములో, ఆ ఒక్క తీర్మానములో చరిత్రనే రాయగలదు.
ఆమేన్.
వంశావళిలోనికి ఎక్కిపోయింది రూతు.
ఆ యెహోషువ గ్రంథం యుద్ధాలు, ఆ న్యాయాధిపతుల గ్రంథములో సమాధానం లేని పరిస్థితుల మధ్యలో ఒక ప్రశాంతమైన ప్రేమ గీతాన్ని మనం అక్కడ చూస్తాం. ఒక సంతోషకరమైనటువంటి రూతు గ్రంథాన్ని చూస్తాం. కారణం, ఆ తల్లి తీర్మానం చేసుకున్న తీర్మానం ఒక్కటే, నీ జనులే
నా జనము,
నా జనులు, నీ దేవుడే
నా దేవుడు.
నా దేవుడు. నేను సచ్చినా నేను బ్రతికినా అక్కడనే అత్త నీతోనే నేను చస్తాను.
ఆమేన్.
నువ్వు పాతి పెట్టిన చోటనే నన్ను పాతి పెట్టాలా?
ఆమేన్.
బా, దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఏదో ఆశించి కాదండి తీర్మానాలు. నువ్వు తీసుకున్న తీర్మానం దేవుని బిడ్డ నీ ఎదుట. అందుకే రెండు ఉంటాయి, రూతమ్మకు రెండు ఛాన్స్ ఉన్నాయి. ఎక్కడ ఎటు బలవంతం ఏమి లేదు. ఓర్పా వెళ్ళిపోయింది, నువ్వు కూడా వెళ్ళమ్మా. యెహోషువ కూడా ఇదిగో, యెహోషువ ప్రజలను బలవంతం చేయలేదు. రెండు సార్లు ఆప్షన్ ఇస్తాడు. మీరు ఇరవై నాలుగో అధ్యాయం తర్వాత చదువుకోండి, చూడండి చూడండి, మీరు కావాలంటే మీరు ఎట్లైనా ఆరాధన చేసుకోండి అంటాడు. మీరు ఏమైనా చేసుకోండి అంట. లేదు అట్లా కాదయ్యా, యెహోవాయే మా దేవుడు. లేదు లేదు మళ్ళీ ఆలోచన చేసుకోండి, చూడండి మళ్ళీ ఒకసారి చూసుకో, ఆలోచన చేసుకో, పో పోండి పోండి అని అంటే, కాదు కాదు, మేము నిజమే చెప్తున్నాం, మేము నీ దేవుడైన యెహోవానే సేవించదమని బతిమిలాడుకుంటారు. ఈ తీర్మానములో నిలబడాలి దేవుని బిడ్డ. ఈ నూతన సంవత్సరములో నువ్వు గనుక దేవుని తీర్మానం నిలబడితే అనేకులకు మాదిరికరమైన రీతిగా చరిత్రలో దేవుడు నిన్ను నిలబెడతాడు. నీ తీర్మానమే చరిత్రకు ఆధారం.